నమస్కారం. ఇప్పుడు మనం చూడబోయే అంశం ఏంటంటే FRS గర్భవతులకు, బాలింతలకు, 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఏ విధంగా చేయాలనేది ఇక్కడ చూసాం. మనము ఈ FRS అనేది అంగన్వాడీ టీచర్ లాగిన్లోనే చేయాలి. కాబట్టి మనకు అందరికీ తెలిసిన విధంగానే ఇక్కడ అంగన్వాడీ సెంటర్ లాగిన్లో మనము లాగిన్ అయిన తర్వాత దీనిపైన ప్రెస్ చేయాలి. అంగన్వాడీ తర్వాత లాగిన్ పైన క్లిక్ చేయాలి. పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఏదైతే మనకు అంగన్వాడీ సెంటర్కి మొబైల్ నంబర్ అలాట్ చేశారో మొబైల్ నంబర్ ఎంటర్ చేసి 4575 MPIN enter చేస్తే సరిపోతుంది. Mobile number and MPIN enter చేసిన తర్వాత మనకు లాగిన్ అవుతుంది. ఎంటర్ చేయగానే మనకు ఈ విధమైన హోమ్ పేజ్ కనిపిస్తుంది. దీంట్లో జనరల్గా మనం ఏం చేసామంటే టిహెచ్ఆర్ పిల్లలకి డైలీ ట్రాకింగ్ని ప్రెస్ చేసి ఇక్కడ FRSని చేసాం. కానీ ఇప్పుడు మనకు గర్భవతులు, బాలింతలకు మరియు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఏంటంటే మనం డైలీ ట్రాకింగ్ నుంచి చేయకూడదు. ఇది ఇక్కడ డైలీ ట్రాకింగ్ నుంచి చేయొద్దు.
డైలీ ట్రాకింగ్ నుంచి కాకుండా మనం ఏం చేయాలంటే ఇక్కడ బెనిఫిషరీస్ మాడ్యూల్కి వెళ్ళాలి. మనం డైరెక్ట్గా బెనిఫిషరీ మాడ్యూల్కి వెళ్ళి చూద్దాం. ఈ మూడు కేటగిరీల వాళ్ళకి when to do, where to do, how to do చూద్దాం ఒకసారి. వీళ్ళను ఎప్పుడు చేయాలి అంటే మనకు పోషన్ ట్రాకర్ యాప్ జనరల్గా టైమింగ్స్ ఏంటి అంటే ఉదయము 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రం ఇది యాప్ పనిచేస్తుంది. ఎక్కడ చేయాలని చూస్తే మనము అంగన్వాడీ సెంటర్లోనే లబ్ధిదారులను పిలిపించుకొని ఇన్స్ట్రక్షన్స్ ఏ విధంగా అయితే FRSలో ఉన్నాయో బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి, లైటింగ్ ఉండాలి, నీడ పడకుండా చూసుకోవాలి. ఈ మూడు పద్ధతులు పాటించి మూడు కేటగిరీల వాళ్ళకి FRS చేయాలి. FRSలో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవడం ఏంటంటే ఇందాక చూసుకున్నట్టు డైలీ ట్రాకింగ్ కాకుండా module, pregnant module, lactating module, 3 to 6 years పిల్లల మాడ్యూల్కి వెళ్ళి అక్కడ వాళ్ళ ఆ మాడ్యూల్ మీద క్లిక్ చేసినప్పుడు ఏమేమి వెరిఫై చేయాలి. ముందుగా అక్కడ మొబైల్ నెంబర్ వెరిఫై అయి ఉండాలి, ఆధార్ వెరిఫై అయి ఉండాలి, e-KYC verify అయి ఉండాలి, అలాగే Photo Captur కూడా వెరిఫై అయి ఉండాలి. అప్పుడు మాత్రమే FRS complete అయినట్టు మనకు కనబడుతుంది. ఒకరిని చూద్దాం ఇప్పుడు ప్రెగ్నెంట్ కేటగిరీలో. రాజశ్రీ అనే బెనిఫిషరీని చూడండి, ఇక్కడ గమనించండి. ఫస్ట్ ఇక్కడ ఆధార్ పైన చూసినప్పుడు ఆధార్ పక్కన 2 గ్రీన్ టిక్స్ వచ్చాయి, మొబైల్ నెంబర్ పక్కన రాలేదు, ఒక టిక్ కూడా లేదు. అలాగే మనం చేయాల్సింది ఏంటి అంటే FRSలో e-KYC mandatory, face capture కూడా మ్యాండేటరీ. ఇప్పుడు ఆ 4 కంప్లీట్ అయితేనే FRS complete అయినట్టు మనము గుర్తించాలి. ఇక్కడ చూడండి, మనకు ఈ ప్రొఫైల్కి వచ్చినప్పుడు జనరల్గా కనిపించేది ఈ ప్రొసీడ్ అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకొని ముందుకెళ్ళాలి.
ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధమైన పేజ్ కనిపిస్తుంది. ఇక్కడ name of the beneficiary Rajashree ఉంది, అలాగే ఆధార్ నంబర్ ఉంది. దీనికి తర్వాత ఈ ప్రొసీడ్ అనేది క్లిక్ చేయాలి. ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ eKYC Aadhaar number enter చేయాలి. దాని తర్వాత ఈ క్యాప్చర్ ఉంది కదా, యాజ్ it is ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ ప్రెస్ చేస్తే మనకి eKYC complete అవుతుంది. అలాగే అక్కడే ఫేస్ క్యాప్చర్ కూడా కంప్లీట్ చేయాలి. ఈ ప్రొఫైల్లోకి వెళ్ళి face capture, Aadhaar eKYC, mobile number, మీ ఇక్కడ ఉన్న 4 ఆప్షన్స్ అన్నిటిని కంప్లీట్ చేసి ఇక్కడితో FRS complete అయిపోతుంది. అయితే డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ చేయాలనేది మళ్ళీ మనకు క్వశ్చన్. డిస్ట్రిబ్యూషన్ వచ్చేసి మనము THR పిల్లలకి ఏ విధంగా అయితే ఇచ్చామో డైలీ ట్రాకింగ్కి వెళ్ళి ఇక్కడ చూపిస్తున్న డైలీ ట్రాకింగ్కి వెళ్ళి క్లిక్ చేసి యాజ్ it is child పైనకి వెళ్ళేసి ప్రాసెస్ అంతా ఇక్కడికి వచ్చేసి THR, SCM ఆ సెంటర్కి సంబంధించిన యాక్టివిటీ అన్నీ ఉంటాయి. తర్వాత THR click చేసేసి ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ పైన క్లిక్ చేసి THRని ప్రెస్ చేసి ఇక్కడ చూడండి, mobile number is not yet verified. ఈ మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా మనము ప్రొఫైల్లోనే చేయాలి. ప్రొఫైల్లో చేస్తేనే కంప్లీట్ అవుతుంది, ఇమీడియట్గా అయిపోతుంది. డైలీ ట్రాకింగ్లో చేయొద్దు. ప్రొఫైల్ మిగతా ఆధారు, eKYC, photo capture అని ప్రొఫైల్ చేసి డిస్ట్రిబ్యూషన్ మాత్రం డైలీ ట్రాకింగ్ నుంచి చేయాలి. గుర్తుంచుకొని చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.